Hello viewers, welcome to my channel. Ram Charan కథానాయకుడిగా Shankar దర్శకత్వంలో రూపొందుతున్న pan India cinema Game Changer Sankranti సీజన్లో విడుదలకు సిద్ధమైంది. జనవరి పదిన విడుదల కానున్న ఈ సినిమా మూడేళ్లుగా షూటింగ్ జరుపుకుంటూ భారీ అంచనాలు పెంచింది. ఇప్పటికే మేకర్స్ విడుదల చేసిన సాంగ్స్, టీజర్ ఆడియన్స్లో మరింత ఆసక్తి కలిగించాయి. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ పనులు తుది దశలో ఉండగా అమెరికాలో గ్రాండ్ ప్రీ రిలీజ్ ఈవెంట్ జరుగుతోంది. ఇక ఇదిలా ఉంటే ఈ చిత్రకథకు సంబంధించి ఒక ఆసక్తికరమైన అంశం సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. Tamil Nadu Madurai M P S Venkatesan Game Changer చిత్రానికి కథా రచయితగా తనదైన సహకారం అందించినట్లు సమాచారం. అసలు కథ యువ దర్శకుడు కార్తిక్ సుబ్బరాజ్ అందించినప్పటికీ కొన్ని పాత్రలకు సంబంధించిన వర్క్ కోసం ఆ పొలిటికల్ లీడర్ ఐడియాను ఫాలో అవుతున్నట్లు టాక్. ఇకపోతే పొలిటికల్ లీడర్గా మాత్రమే కాకుండా రచయితగా కూడా గుర్తింపు పొందిన వెంకటేశన్ వీరయుగ నాయకన్, కావల్ కొట్టం వంటి నవలలతో పేరు సంపాదించారు. ఈ నేపథ్యంలోనే Shankar ఆయన సహాయాన్ని తీసుకున్నారని తెలుస్తుంది. చరణ్ ఈ చిత్రంలో ఒక ఐఏఎస్ అధికారిగా కనిపించనుండగా ఆ పాత్రను మరింత బలంగా రూపుదిద్దించడంలో వెంకటేశన్ కీలక పాత్ర పోషించినట్లు టాక్. ఇక సినిమాకు అవసరమైన రాజకీయపరమైన అంతర్దృష్టిని అందించడంలో వెంకటేశన్ తన శక్తిని వినియోగించినట్లు చెబుతున్నారు. సెట్స్కు తరచూ వచ్చి స్క్రిప్టులో సవరణలు, సూచనలు చేసినట్లు సమాచారం. చరణ్ పాత్రను ప్రామాణికంగా మార్చడంలో ఆయన సూచనలు పెద్ద పాత్ర పోషించినట్లు తెలుస్తోంది. గేమ్ చేంజర్ స్క్రిప్టులో రాజకీయ, సామాజిక అంశాలను ప్రధానంగా చూపించబోతున్నట్లు సమాచారం. వెంకటేశన్ వంటి రాజకీయ నాయకుడు అందించిన ఇన్పుట్స్ ఈ కథను మరింత బలంగా మార్చాయనే టాక్ వస్తుంది. ఇక చరణ్ ఐఏఎస్ పాత్ర ఈ సినిమా ప్రధాన ఆకర్షణగా నిలుస్తుందని యూనిట్ సభ్యులు పేర్కొంటున్నారు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.